పంజాబ్ మీద రెండు వందల ఇరవై పరుగుల చేజింగ్లో సీఎస్కే ఓడిపోవడానికి కారణం డెవాన్ కాన్వేను రిటైర్డ్ అవుట్ అవ్వమంటమేనంటూ కొంతమంది సీఎస్కే ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ముంబైలో తిలక్ను రిటైర్డ్ అవ్వమని పాండ్యా అవమానించాడని, అలాగే ఇక్కడ కాన్వేను రిటైర్ ఇచ్చేయమని చెప్పి ధోని తప్పు చేశాడని అంటున్నారు. హాఫ్ సెంచరీ కొట్టిన కాన్వే క్రీజ్లో ఉండి ఉంటే ఆఖరి ఓవర్లలో హిట్టింగ్ చేసేవాడు అనేది సీఎస్కే ఫ్యాన్స్ అభిప్రాయం. ఆఖరి పదమూడు బంతుల్లో నలభై తొమ్మిది పరుగులు చేయాల్సిన టైంలో ధోని సలహాతో కాన్వే రిటైర్డ్ అవుట్ అయ్యి వెళ్ళిపోయి జడేజాను పంపించాడు. దీనికి రీజన్ అప్పటికే హాఫ్ సెంచరీ పూర్తి చేసిన తర్వాత పదమూడు బంతులను ఆడిన కాన్వే ఒక్క బౌండరీ కూడా కొట్టలేకపోయాడు. పదిహేడు పాయింట్ నాలుగో ఓవర్ వచ్చినా టార్గెట్ రెండు వందల ఇరవై పరుగులున్న ఇరవై నాలుగు బంతుల పాటు సీఎస్కే ఒక్క బౌండరీ కూడా సాధించలేకపోయింది. ఇది కరెక్ట్ కాదు అని భావించిన ధోని పంజాబ్ బౌలర్ లోకీ ఫెర్గ్యూసన్ను టార్గెట్ చేసి సిక్సర్ బాదాడు. వెంటనే తనకు నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో జడేజా ఉంటే కరెక్ట్ అని భావించి ధోని కాన్వేను రిటైర్డ్ అవుట్ అవ్వమని చెప్పాడు. నలభై తొమ్మిది బంతుల్లో అరవై తొమ్మిది పరుగులు చేశాడు కాన్వే. వాస్తవానికి రిటైర్డ్ అవుట్ ఇంకా ముందే అయ్యి ఉంటే బాగుండేది. అప్పటికే చాలా బంతులు వృధా అయిపోయాయి. కాన్వే వెళ్ళిన తర్వాత ఫెర్గ్యూసన్ వేసిన ఆఖరి బంతిని ధోని సిక్సర్ బాదాడు. ఆ నెక్స్ట్ ఓవర్లో హర్షదీప్ను కూడా టార్గెట్ చేసి ఓ సిక్సర్ ఓ ఫోర్తో పదిహేను పరుగులు రాబట్టాడు ధోని. ఆ లాస్ట్ ఓవర్లో చెన్నై గెలవాలంటే ఓవర్లో ఇరవై తొమ్మిది పరుగులు చేయాల్సిన చోట పంజాబ్ బౌలర్ యష్ ఠాకూర్ వేసిన మొదటి బంతికే ధోని అవుట్ అవడంతో చెన్నై కథ ముగిసిపోయింది. వాస్తవానికి కాన్వే రిటైర్డ్ అవుట్ ఇంకా ముందే అయ్యి ఉంటే ఆ తినేసిన పదమూడు బంతుల్లో కనీసం రెండు బౌండరీలు వచ్చినా చెన్నై గెలిచేందుకు ఆస్కారం ఉండేది. అది జరగకపోవడంతోనే చెన్నై పద్దెనిమిది పరుగుల లోటుతో మ్యాచ్ను పంజాబ్కి కోల్పోయింది.